ఈ రోజు రండి అని పిలిస్తే ఆ పొండి అనే వాళ్ళు ఎక్కువ మంది ఉన్నారు, అవునా కదా? పని ఉందండి, రాలేమండి, కుదరదండి, బిజీ అండి. అందరూ అంటారు ఈ ఆదివారమే దొరికింది. ఏం దొరికిద్ది? కుర్రోళ్ళతో తిరగటం దొరికిద్ది, ఆ క్రికెట్ ఆడుకోవటం దొరికిద్ది, ఆ ముసలమ్మ ముచ్చలేట్లో దొరికిద్ది. గమనించండి, కూర్చొని ఫోన్ కూర్చొని ఆ ఫోన్ పట్టుకుని ఆ ఫోన్ లో కొద్దిసేపు అయినా దేవుని వాక్యం చదువుతారంటే కాదు, గేమ్ ఇటంట ఇటు తిప్పుతున్నారు, ఇటు తిరిగి వీళ్ళు తిరిగిపోతున్నారు గేమ్లో. కొద్దిసేపు అయినా దేవుని వాక్యం ఒక పాట వింటాం, ఆ పాట నేర్చుకోవాలి, ఆ పాట నేను ప్రజెంట్ చేయాలి, నా నోరు ప్రకటించాలని ఒక ఆలోచన ఉంటనే తిరిగిపోవడమే ఫోన్లు పట్టుకొని. ఒక్కొక్కరు ఒక్కొక్క పరిస్థితుల్లో బందీగా బందీగా అంటే గమనించండి, మనిషి యొక్క ఆలోచన ఎవరు కొడుతున్నారు తెలిసే దెబ్బ? దుష్టుడు. దుష్టుడు దొరికిన కానించి అవకాశం అంతా అవకాశం అంతా పాడైపోతుంది. ప్రకటించాలి. ఆయన ఆలోచన ఏంటంటే అంతటా అందరూ మారు మనసు పొందవాలని మనుషులందరికీ ఏం చేస్తున్నాడు? ఆజ్ఞాపిస్తూ ఉన్నాడు. అందరూ అంతటా ఫలించాలనే ఉద్దేశమా కదా ఇది. ఇప్పుడు వాళ్ళు ఫలించాలంటే మనం వెళ్ళాలా లేదా? కాదండి, మేము వెళ్ళమండి, ఇక్కడే ఉంటామండి. ఎక్కడ ఉంటాం? ఉంటే ఇంట్లో ఉంటాం, లేదంటే గ్రౌండ్ లో ఉంటాం, లేదంటే పక్కన వాళ్ళతో మీటింగ్ వేసుకుంటే అక్కడ కూర్చుంటాం, అంతేనా?